హలో ఫ్రెండ్స్, జిగర్తండా తాగుదామని చెప్పేసి ఇప్పుడు మనం ఒంగోలులో బైపాస్ రోడ్లో ఉన్నటువంటి Madurai famous jigarthanda దగ్గరకు వచ్చానండి. Welcome to my channel happy life Guru. రెగ్యులర్గా కాకుండా మనం ఏదైనా ఒక కొత్త రకం డ్రింక్ తాగాలి అనుకుంటే మీరు ఈ జిగర్తండా తప్పకుండా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. ఈ జిగర్తండా తాగడం వల్ల ఒంటికి కూడా చాలా ఆరోగ్యం. ఇందులో ఉండేటువంటి పదార్థాలు ఒంట్లో ఉన్నటువంటి వేడిని తగ్గిస్తాయని చెప్పేసి ఇక్కడ రాసుంది. ఈ జిగర్తండా అనేది ఒక ఫ్రాంచైజీ బిజినెస్ అండి. ఇది మదురైలో చాలా ఫేమస్ అంట. ఇప్పుడిప్పుడే మిగతా చోట్ల కూడా వ్యాపిస్తుంది. మనోడు ఫ్రాంచైజీ తీసుకొని ఒక 2-3 నెలలు అయింది ఓపెన్ అయిందని చెప్పాడు. ఇది వచ్చేసి జిగర్తండా అనేది మనకి మదురై నుంచి వస్తుంది. ఎవరైనా ఫ్రాంచైజీ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశంగా కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఉండే కొద్దీ జనం ఎక్కువ మంది సమ్మర్లో మంచి బిజినెస్ అండి ఇది. సమ్మర్లో మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. వాళ్ళే జిగర్తండా తయారు చేసి పంపిస్తారు డే బై డే. చాలా మన
అంటే రెగ్యులర్ ఉంటుంది 70 రూపీస్. ఓకే. కొంచెం స్పెషల్ గా కావాలంటే 90 రూపీస్ స్పెషల్ చికెన్ ఉంటుంది. అందులో ఏంటంటే బాసంతి కూడా వస్తుంది.
మేము 2 బాసంతి జిగర్తండా ఆర్డర్ చేసామండి. చూద్దాం ఇప్పుడు అతను మనకి ఎలా కలిపి ఏమేమి కల్పిస్తాడో ఈ జిగర్తండాలో. చిన్న షాపు, ఒక్కళ్ళే మెయింటైన్ చేయొచ్చు. చాలా సింపుల్గా ఉంది షాప్ కూడా, చాలా నీట్గా ఉంది. ఎవరైనా సరే ఫ్రాంచైజీ తీసుకుంటే ఒక్కళ్ళే వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా చేసుకోవచ్చు. మనకి కావాలంటే రకరకాల ఐటమ్స్ కలిపి కూడా ఇక్కడ మనకి జిగర్తండా ఇస్తారు. డ్రై ఫ్రూట్స్, నట్స్, ఇంకా వచ్చేసి ఐస్ క్రీమ్ జిగర్తండా, ఇలాంటివన్నీ కూడా రకరకాలు దొరుకుతాయండి. చూద్దాం ఇప్పుడు మనం ఎలా కల్పిస్తాడో. ఫస్ట్ వచ్చేసి దీంట్లో అయితే కటోరా వేశాడండి. ఒక టీ స్పూను కటోరా వేశాడు. ఇది వచ్చేసి రా మెటీరియల్, జిగర్తండా వచ్చేసి రా మెటీరియల్, ఓన్లీ ఏమి మిక్స్ కానటువంటి జిగర్తండా అండి. చూసారు కదా, అంత చక్కగా కోవాతో చేసినట్టున్నారు. కలర్ కూడా చాలా బ్రౌన్గా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి మనకి దీంట్లో ఏం వేస్తున్నాడు అంటే, ఓకే జిగర్తండా అంట ఇది. ఇది వచ్చేసి జిగర్తండా. ఒక 2 గ్లాసులు, 2 టీ గ్లాసులు పోసిచ్చాడు దీంట్లో. ఓకే,
ఇలా చూపించింది అంటే మీకు ఊరికే స్టాక్ చూపించాను.
ఓన్లీ స్టాక్ ఉంచుకుంటారు, అది ఎప్పటికప్పుడు లోడ్ చేస్తారు.
అంటే అందులో వచ్చి ఇందులో లోడ్ చేసుకొని ఇది వచ్చి ప్యూర్ నన్నారి షర్బత్.
ఇది వచ్చి జిగర్తండ ఐస్ క్రీమ్.
ఇది వచ్చేసి జిగర్తండా ఐస్ క్రీమ్. ఓకే,
ఇది వచ్చి బాసంతి. ఓకే.
అది అంతేనండి. ఇలా కలిపి మనకి ఇచ్చేస్తారు. మన బాసంతి జిగర్తండా రెడీ అయింది. ఇప్పుడు మనం చూద్దాం ఇది ఎలా ఉందో టేస్ట్. కలర్ అయితే సూపర్గా ఉంది. దీంట్లో జిగర్తండా ఐస్ క్రీమ్ అనేది కూడా చాలా బాగుంటుందంటండి. ఎప్పుడైనా వస్తే ఇక్కడికి వచ్చినప్పుడు టేస్ట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇది ఐస్ క్రీమ్, ఇది జిగర్తండా ఐస్ క్రీమ్. ఇది చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. బాగుందండి, సూపర్గా ఉంది. నేను ఎప్పుడు కూడా ఇలాంటి దాన్ని నేను టేస్ట్ చేయలేదు. ఇది ఒక డిఫరెంట్గా ఉంది. బాదం పాలు ఇవన్నీ రెగ్యులర్గా తాగి తాగి కొంచెం బోరు కొట్టిందనే చెప్పాలి. ఈ జిగర్తండా అనేది ఒక కొత్త రుచిని మనకి అందిస్తుంది. చాలా బాగుంది. ఇంకా వీటిలో dry fruits, vanilla ice creams ఇలాంటి రకరకాలు కూడా ఉన్నాయి. చూడండి మీరు కూడా ఎప్పుడైనా వస్తే. Thank you very much. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.